ఎవరైతే ఈ జన్మలో జ్ఞానాన్ని సంపాదిస్తారో వారు దైవీ సంపదలు పొందుతారు. వారికి ఈ క్రింద చెప్పబడిన దైవీ సంబంధమైన ఇరవై ఆరు గుణాలు ఉంటాయి. ఒకటి, భయం లేకపోవడం. రెండు, సత్వగుణం కలిగి ఉండటం, మనస్సు నిర్మలంగా ఉంచుకోవడం. మూడు, జ్ఞానాన్ని సంపాదించడం. నాలుగు, విద్యాదానం, జ్ఞానదానం, భూదానం, అన్నదానం మొదలైన దానాలు శక్తి కొద్దీ చేయడం. ఐదు, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం. ఆరు, జ్ఞాన యజ్ఞం చేయడం. ఏడు, పురాణాలు, శాస్త్రాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు పఠించడం. ఎనిమిది, ప్రతి పని ఒక తపస్సులాగా చేయడం. తొమ్మిది, మంచి ప్రవర్తన కలిగి ఉండటం. పది, అహింస వ్రతాన్ని పాటించడం. పదకొండు, సత్యం పలకడం. పన్నెండు, కోసం విడిచిపెట్టడం. పదమూడు, దుర్గుణాలను త్యాగం చేయడం. పద్నాలుగు, ప్రశాంతంగా ఉండటం. పదిహేను, ఇతరులను విమర్శించకుండా ఉండటం. పదహారు, భూత దయ కలిగి ఉండటం. పదిహేడు, ఇంద్రియ లోలత్వం, స్త్రీ లోలత్వం లేకుండా ఉండటం. పద్దెనిమిది, మృదువుగా మాట్లాడటం. పంతొమ్మిది, చెడ్డ పనులు చేసినప్పుడు సిగ్గుపడటం. ఇరవై, చిత్త చాంచల్యం వదిలిపెట్టడం. ఇరవై ఒక్క, ముఖంలో మనస్సులో తేజస్సు కలిగి ఉండటం. ఇరవై రెండు, ఓర్పు కలిగి ఉండటం. ఇరవై మూడు, అన్నివేళలా ధైర్యంగా ఉండటం. ఇరవై నాలుగు, శరీరంతో పాటు మనస్సును కూడా శుచిగా ఉంచుకోవడం. ఇరవై ఐదు, ద్రోహబుద్ధి లేకుండా ఉండటం. ఇరవై ఆరు, స్వాభిమానం వదిలిపెట్టడం. ఈ గుణాలను దైవీ సంపదగా పెద్దలు పరిగణించారు.